తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా పావల పనిని ఓ ₹1,00,000 పనిగా ఏ విధంగా ప్రచారం చేసుకుంటారో, ఈ అన్నా క్యాంటీన్లు దాని చుట్టూ వీళ్ళ అఫీషియల్గా Twitter handles, social media handles, వీళ్ళ మీడియాలో వస్తున్న ప్రచారాన్ని చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. నీ బాసుగుల ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పార్టీ దాని ట్విట్టర్ హ్యాండిల్ రోజులో ఒక 20 వీడియోలు అవే, 20 ట్వీట్లు అవే. అదిగో అన్నా క్యాంటీన్లు తింటున్నారు, చంద్రబాబు గారు దేవుడు అంటున్నారు, అన్నాకే వాళ్ళకి మళ్ళీ వైర్లెస్ మైక్ పెట్టి ఫుల్గా ట్రైన్ చేసి కొందరితో మాట్లాడించినట్టు అనిపిస్తుంటుంది. అండ్ సరే, తినే వాళ్ళు కొందరు అవైలబిలిటీ ఉన్న వాళ్ళు తింటూ ఉంటే వాళ్ళకి ఏమైనా తక్కువ దొరికితే మంచిదేనేమో, పోనీయండి, కానీయట్లేదు, తిననీయండి. కానీ దాన్ని ఏం ప్రచారం, ఏం ప్రచారం, ఏం ప్రచారం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం పేదలకు వీళ్ళే కడుపు నింపుతున్నట్లు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం పేదలకు మూడు పూట్ల కూర్చోబెట్టి కడుపు నిండా తిండి పెడుతున్నట్లు రోజుకి 20 వీడియోలు అవే. అసలు వీళ్ళు పెట్టిన ఓపెన్ చేసిన అన్న క్యాంటీన్లు ఎన్ని, అది ఎంతమందికి అందుబాటులో ఉంది, రోజుకి ఎంతమందికి పెడుతూ ఉన్నారు, ఒక ప్రతి నియోజకవర్గ కేంద్రానికి ఒక అన్న క్యాంటీన్ అయినా ఉందా, ఉంటే ఆ నియోజకవర్గ కేంద్రంలో ఎంతమంది ఉంటున్నారు, నియోజకవర్గంలో ఉన్న మొత్తం పేదలు ఎంతమంది, ఏంటి ఇదంతా? వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మరింత స్మార్ట్గా, వీళ్ళు మరింత స్మార్ట్గా రాజకీయం చేసి గ్రామ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ వెళ్ళి ఏది మేమే పేదోళ్ళమే, మాకు తినాలి, ఏది మాకు ఇక్కడ అందుబాటులో ఉందా, దానికోసం 100 రూపాయల టికెట్ పెట్టుకొని పోయి పొద్దున పోయి మధ్యాహ్నం వరకు ఆడు ఉండి టిఫిన్ అన్న క్యాంటీన్లు తినేసి రావాలా, ఏడ మాకు అందుబాటులో ఉంది అని చెప్పి మండల స్థాయిలోను లేకపోతే ఇంకైనా గ్రామ స్థాయిలో పేదోళ్ళ దగ్గర పోయి మైకులు పెడితే, గ్రామ స్థాయి వదిలే మండల స్థాయి దగ్గరకు పోయి వీళ్ళు వీడియోలు చేస్తే ఏడి మేము తినాలండి, మేము పేదోళ్ళమే, మాకు ఏడుంది, ఏడుంది మాకు, ఏడో ఒకరికి పెట్టేసి ఇదేం ప్రచారము, అంత గొప్పగా చెప్పుకుంటే సరిపోతుందని చెప్పి వాళ్ళు వీడియోలు చేస్తే, ఏడు వెళ్ళి తినే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టి ఓ మొత్తం ఇంకో పక్క జగన్ని తిట్టించుకుంటూ చంద్రబాబును పొగిడించుకుంటూ రోజు ఇదే పని. అది ఓపెన్ చేసిన దగ్గర నుంచి వేరే ఇంకేం లేదా? కౌంటర్కి వాళ్ళు అట్లా చేస్తే అప్పుడు ఏం చేస్తారు? మండలానికి ఒక అన్నా క్యాంటీన్ పెడతారా? పెట్టండి మరి చూద్దాం. మండలానికి ఒక అన్నా క్యాంటీన్ పెట్టండి, ఒక టైమింగ్ పెట్టండి, ఆ టైమింగ్లో ఎంతమందికి వచ్చినా పెడతామని చెప్పండి. లేదు తక్కువ మందికి అయిపోయినా ఎక్కువ జరుగుతుంది ఇట్లంటే కాకుండా పెట్టండి. ఈ స్థాయిలో ఆడొచ్చి వచ్చిన వాళ్ళు తిననిచ్చే ప్రశాంతత కూడా లేకుండా వాళ్ళ దగ్గర మైకులు పెట్టి గొట్టాలు పెట్టి రోజుకి 20 వీడియోలు, రోజుకి 20 ట్విట్టర్ హ్యాండిల్స్లో ఇవే. ఇంకా నీ పాసుగుల వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే సంవత్సరంలో వాళ్ళు ఖర్చు పెడుతుంది 200 కోట్లంట. అందులో మళ్ళీ ప్రజల నుంచి విరాళాలు, తినే వాళ్ళ దగ్గర నుంచి 5 రూపాయలు కలెక్ట్ చేసి ఎంత ఫస్ట్ రోజే 3 కోట్లు 4 కోట్లు వచ్చిందంట విరాళం. ఒక రోజుకి బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు కదా, ఒక రోజుకే అంత వస్తే ఈ విరాళంలోనే మిగిలేటట్లుంది. జనం నుంచి విరాళాలు, తినే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఫోటోలు విలవేసుకొని రోజు మాట్లాడించి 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 విరక్తి పుడుతూ ఉంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ వాళ్ళు కూడా దీని మీద ఏమి వ్యతిరేక కమెంట్లు చేయక్కర్లే. ఆదివారం మరి బీదోళ్ళ కడుపు నిండరా, ఆదివారం ఆదివారం పెట్టండి అని చెప్పి డిమాండ్ చేయించాము. ఇంకా కొన్ని కొన్ని ఎక్స్ట్రీమ్గా వీళ్ళు కూడా దాని మీద ఎందుకు మరి విమర్శలు చేసి అనవసరంగా నెగిటివ్ ఇంపాక్ట్ తెచ్చుకున్నారో తెలియట్లే, తెచ్చుకుంటున్నారో తెలియట్లే. వీళ్ళు చేసేదేమో గింతకు గింత ప్రచారం రోజు అవే ఓపెన్ చేసే దగ్గర నుంచి రాష్ట్రమంతా పెడుతున్నారు. ఇప్పుడు మా మండలంలో పెడుతున్నారా? బీదోళ్ళు కుప్పలు కుప్పలు ఉన్నారు, మీ మండలంలో పెడుతున్నారా? పోనీ ఏ మండల కేంద్రంలో అయినా పెట్టారా? ఏ మండల కేంద్రంలోనైనా? మరి మండలంలో ఉన్నవాడు పేదోడు పోయి తినాలంటే అన్నా క్యాంటీన్కి పోయి ఎట్లా తినాలి? వాడు ఛార్జ్ పైసలు పెట్టుకోపోయి అప్పుడు 100 రూపాయలు పెట్టుకొని పోయి తినేసి రావాలా? ఏదో ఒకటి స్టార్ట్ చేశారు జనాలు విరాళాలతోటి, వచ్చే వాళ్ళతో 5 రూపాయలు కలెక్ట్ చేసుకొని అయిపోయి అక్కడితోటి రోజు అవే. ఇంకా మిగతా పథకాల గురించి ఏం మాట్లాడతారు? మిగతా వాటి గురించి ఏం మాట్లాడతారు? వాటి గురించి ఎప్పుడేం మాట్లాడారా? తినేవాళ్ళు ప్రశాంతంగా తినేయండి. అక్కడికి పెట్టి వైకులు పెట్టి గొట్టాలు పెట్టి ఎందుకు వాళ్ళను తినే తిండి దగ్గర కూడా ప్రశాంతంగా లేకుండా మీ రాజకీయ ప్రచారం ఏంది ఆడ?